మాజీ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు, గీతాంజలి సినిమా నిర్మాత చిట్టమూరు ప్రవీణ్ కుమార్ రెడ్డి త్వరలో జనసేన పార్టీలోకి వెళ్లనున్నారు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆయనకు సమీప బంధువు కావడంతో బాలినేని పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన కండువా వేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. నెల్లూరు జనసేన పార్టీలో ఆయన యాక్టివ్ కానున్నారని, చిట్టమూరు ప్రవీణ్ కుమార్ రెడ్డికి కొణిదెల నాగేంద్ర బాబు క్లాస్మేట్ అని, దీనికి తోడు చిరంజీవి కుటుంబంతో ఆయనకి ఎంతో అనుభవం ఉందని, పవన్ కళ్యాణ్ నెల్లూరులో చదువుకునే రోజుల్లో చిట్టమూరు ప్రవీణ్ కుమార్ రెడ్డితో ఆయనకు అనేక సందర్భాల్లో పరిచయాలున్నాయని, త్వరలో చిట్టమూరు ప్రవీణ్ కుమార్ రెడ్డి జనసేన పార్టీ కండువా కప్పుకోబోతున్నట్లు సమాచారం. మాజీ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు, గీతాంజలి సినిమా నిర్మాత చిట్టమూరు ప్రవీణ్ కుమార్ రెడ్డి త్వరలో జనసేన పార్టీలోకి వెళ్లనున్నారు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆయనకు సమీప బంధువు కావడంతో బాలినేని పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన కండువా వేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. నెల్లూరు జనసేన పార్టీలో ఆయన యాక్టివ్ కానున్నారని, చిట్టమూరు ప్రవీణ్ కుమార్ రెడ్డికి కొణిదెల నాగేంద్ర బాబు క్లాస్మేట్ అని, దీనికి తోడు చిరంజీవి కుటుంబంతో ఆయనకి ఎంతో అనుభవం ఉందని, పవన్ కళ్యాణ్ నెల్లూరులో చదువుకునే రోజుల్లో చిట్టమూరు ప్రవీణ్ కుమార్ రెడ్డితో ఆయనకు అనేక సందర్భాల్లో పరిచయాలున్నాయని, త్వరలో చిట్టమూరు ప్రవీణ్ కుమార్ రెడ్డి జనసేన పార్టీ కండువా కప్పుకోబోతున్నట్లు సమాచారం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.